యేసు పుట్టిన 8వ రోజున మరియ గర్భం ధరించకముందు ఆయనకు దేవుని దూత చెప్పిన యేసు అని పేరు పెట్టారు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళు తమను శుద్ధి చేసుకున్నారు. యేసు బాల్యమంతా నజరేతులో ముగుస్తుంది. బాలుడు జ్ఞానంతో నిండుకొని ఎదిగి బలం పొందుకున్నాడు. ప్రతి సంవత్సరం పస్కా పండుగ ఆచరించడానికి యెరూషలేం పట్టణానికి వెళ్తుండేవాళ్ళు. యేసు ప్రభు 12 సంవత్సరాలు వచ్చేసరికి బాలుడైన యేసు ఇంటికి రాకుండా అక్కడే ఉండిపోతాడు. యేసు వారితో పాటే వచ్చాడని ప్రయాణం మొదలుపెట్టారు. ఒకరోజు ప్రయాణం తర్వాత అర్థమవుతుంది యేసు వారితో రాలేదని. భయంతో వాళ్ళు యేసు ప్రభువును వెతకడం మొదలుపెట్టారు. 3 రోజుల తర్వాత యెరూషలేమునకు వెళ్ళి వెతగ్గా దేవాలయంలో చిన్న వయసులో బోధకులను అనేక ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు. ఆ మాటలు వింటున్న బోధకులు, అతని తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. అందుకు తన తల్లి మరియమ్మ తల్లి వచ్చి, నా కుమారుడా, ఎందుకిలా చేశావు? నీకోసం మేము ఎంతగానో వెతుకుతున్నాం అని అనగా, అప్పుడు బాలుడైన యేసు, మీరెందుకు నన్ను వెతుకుతున్నారు? నేను నా తండ్రి అంటే దేవుడైన యెహోవా చిత్తానుసారంగా ఆయన పని మీద ఉన్నాను అని అంటాడు. ఆ మాట వాళ్ళకు అర్థం కాదు, అంటే వారు గ్రహించలేదు. అలా 30 సంవత్సరాలు వచ్చేసరికి తన తల్లిదండ్రులతో సాధారణ మనిషిగా యేసు తన జీవితాన్ని గడిపాడు. 30 సంవత్సరాల వయసులో బాప్తిజం తీసుకున్నాడు. బాప్తిజం అనేది ఎందుకు తీసుకుంటారంటే, దేవుని కుమారుడైన పరిశుద్ధంగా ఉన్నప్పటికీ ప్రజలకు మాదిరిగా చూపించడానికి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి బాప్తిజమం తీసుకున్నాడు.
బాప్తిజమం ఎందుకు తీసుకుంటారు అంటే పాప క్షమాపణ నిమిత్తం, అంటే పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది దేవుడిచ్చే నిత్య జీవాన్ని పొందుకోవటం అని అర్థం.
రక్షణ పొందిన తర్వాత పరిశుద్ధాత్మ పావుర రూపంలో ఆయన మీదకి దిగివచ్చెను. యేసుక్రీస్తు 3.5 సంవత్సరాలు సువార్త చేశాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. రక్షణ పొందిన తర్వాత 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించాడు, ఏకాంత ప్రార్థన చేశాడు. తన శరీరాన్ని ప్రార్థనలో, పరిచర్యలో నలగొట్టబడ్డాడు. దేవుని చిత్తానుసారంగా తాను సిలువలో మరణించి మూడవ దినాన సజీవునిగా లేచాడు. అలానే పరలోకానికి ఆరోహణమయ్యాడు.